హాయ్ హలో, ఇవాళ దొండకాయ చట్నీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ శనగబ్యాళ్ళు, 2 టేబుల్ స్పూన్ ఉద్దులు ఒకసారి ఇలా బాగా వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు వరకు దొండకాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే మన కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుందాం. అలాగే అరకప్పు వరకు ఆనియన్ ముక్కల్ని కూడా వేసి వేయించుకుందాం. అలాగే ఒక కప్పు టమోటా, 7 లేదా 8 వెల్లుల్లిపాయలు వేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు వేసి వేయించుకుందాం. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకొని పక్కకు తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు ఇందులోకే అరకప్పు కంటే తక్కువగా వేయించిన శనగ్గింజలు కూడా తీసుకోండి. వేయించినవి లేకపోతే ఫస్ట్లోనే ఆయిల్లోకి నార్మల్ శనగ్గింజలు కూడా వేసి వేయించుకోండి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కకు తీసుకుందాం. కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోండి, లేదంటే గట్టిగానే వేసుకోండి. అప్పుడే 2 డేస్ కానీ 3 డేస్ కానీ మనకి చెడిపోకుండా చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చట్నీని తిరబాత్ పెట్టుకుందాం. తిరబాత్ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి చిట్లనిద్దాం. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు కూడా వేసి చిట్లనిద్దాం. అరకప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసి 2 నిమిషాల పాటు దోరగా వేయించుకుందాం.
ఇప్పుడు ఇందులోకే చిటికెడు ఇంగువ కూడా వేసి ఒకసారి ఇలా అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న చట్నీని కూడా వేసి ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుందాం. ఇలా ఒకసారి దొండకాయ చట్నీ ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.